పురాణ పరిచయంలో భాగంగా అష్టాదశ పురాణాల గురించి తెలుసుకుంటున్నాం. అష్టాదశ పురాణాల్లో స్కంద పురాణం గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పటిదాకా అష్టాదశ పురాణాల్లో బ్రహ్మ పురాణాలు, వైష్ణవ పురాణాలు మరియు శైవ పురాణాలుగా విభజించబడ్డాయి. ఈ బ్రహ్మ పురాణాల్లో brahmapuranam, బ్రహ్మాండ పురాణం, BrahmaVaivartaPurana, మార్కండేయ పురాణం, భవిష్య పురాణాలు భాగాలుగా ఉన్నాయి. వైష్ణవ పురాణాల్లో Padma Puranam, Narada Purana, vishnu purana, గరుడ పురాణం, VarahaPurana, Bhagatapurana, మత్స్య పురాణం, కూర్మ పురాణం మరియు వామన పురాణాలు భాగంగా ఉన్నాయి. శైవ పురాణాల్లో Vaayupuranam, లింగ పురాణం, స్కంద పురాణం మరియు అగ్ని పురాణాలు భాగంగా ఉన్నాయి. ఈ సంచికలో స్కంద పురాణ పరిచయం చేసుకుందాం. స్కంద పురాణ విశేషాలను తెలుసుకుంటాం. స్కంద పురాణం అష్టాదశ పురాణాల్లో 13వ పురాణం. యత్ర స్కందః స్వయం శ్రోతా వక్త సాక్షాన్ మహేశ్వరః. శివుడు తన కుమారుడైనటువంటి కుమారస్వామికి ఉపదేశించాడు. ఆయన దానిని భక్తి శ్రద్ధలతో విని తరువాత తాను మహామునులకు ఉపదేశించాడు. సకల పాపాలను దూరం చేయగలిగిన ఈ పురాణంలో 1671 అధ్యాయాలు, 81,000 శ్లోకాలున్నాయి. అష్టాదశ మహాపురాణాల్లో స్కంద పురాణము చాలా పెద్దదైనది. ఇది మహావిష్ణువు యొక్క కురులతో పోల్చబడింది. స్కంద పురాణంలో 7 ఖండాలున్నాయి. మహేశ్వర ఖండం, వైష్ణవ ఖండం, బ్రహ్మఖండం, కాశీఖండం, అవంతీఖండం, నాగరఖండం మరియు ప్రభాస ఖండం. మహేశ్వర ఖండంలో 2 చిన్న ఖండాలున్నాయి. కేదారఖండం మరియు కౌమారి ఖండం భాగాలుగా ఉన్నాయి. ఈ 2 ఖండాల్లోనూ శివపార్వతుల చిత్ర విచిత్ర లీలలు అతి సుందరంగా వర్ణించబడ్డాయి. ఇక రెండవ ఖండం వైష్ణవ ఖండం. ఈ ఖండంలో భాగంగా ఉత్కల ఖండం ఉన్నది. ఉత్కల ఖండంలో ప్రస్తుతం ఒరిస్సా రాష్ట్రంలో గల పూరీలోని జగన్నాథ మందిర విశేషాలు, పూజా విధానం, ప్రతిష్ట, ఇంకా దానికి సంబంధించిన అనేక ఉపాఖ్యానాల వర్ణన ఉన్నది. ఇంద్రద్యుమ్న మహారాజు నారదుని ఉపదేశంతో జగన్నాథుడు ఉన్న స్థానాన్ని కనుగొన్న విశేషాలు మొదలైన విషయాలు విస్తృతంగా ఈ ఖండంలో చెప్పబడ్డాయి. ఇక మూడవ ఖండం బ్రహ్మఖండం. ఇందులో మళ్ళీ 2 ఖండాలు ఉన్నాయి. బ్రహ్మార్పణ ఖండం, బ్రహ్మోత్తర ఖండం. బ్రహ్మార్పణ ఖండంలో ధర్మారణ్యం అనే ప్రదేశం యొక్క మహత్యం విశదంగా తెలుపబడింది. అదే ఖండంలో ఉజ్జయిని మహాకాళేశ్వరుని పూజా ప్రతిష్టా విధానాలు తెలుపబడ్డాయి. రెండవదైన బ్రహ్మోత్తర ఖండంలోని శివభక్తి, శివమహత్యం, శివవ్రతం, రుద్రాక్ష, విభూతి మహత్యం మొదలైన శివారాధనకు సంబంధించిన అనేక విషయాలు ఇందులో ఉన్నాయి. ఇక నాలుగవ ఖండం కాశీఖండం. ఇందులో కాశీక్షేత్ర మహిమ వర్ణించబడింది. కాశీలోని సమస్త దేవతలు, శివలింగాల ఆవిర్భావము, మహత్యము విశేషంగా ఇందులో చెప్పబడ్డాయి. ఇక ఐదవ ఖండం రేవాఖండం. రేవా నది అంటే నర్మదా నది. నర్మదా నది ఉత్పత్తి, దాని తీరంపై గల తీర్థక్షేత్రాల విస్తృత వర్ణన ఈ ఖండంలో ఉన్నది. సత్యనారాయణ వ్రతం చేసుకునేటప్పుడు చెప్పే కథ ఈ రేవాఖండంలోనిదే. ఇక ఆరవ ఖండం అవంతీఖండం. అవంతి నగరమే ఉజ్జయిని నగరం. అక్కడ గల భిన్న భిన్న శివలింగాల ఉత్పత్తి మహత్యము ఈ ఖండంలో వివరించబడినది. ప్రాచీన అవంతి దేశ ధార్మిక స్థితి ఈ ఖండంలో కనిపిస్తుంది. ఇక ఏడవ ఖండం ప్రభాస ఖండం. ఇందులో నర్మదకు ఉపనది అయిన తాపీ నది ఒడ్డున కల నానా తీర్థక్షేత్ర వర్ణన ఉన్నది. ప్రభాస క్షేత్ర వర్ణన కూడా ఇందులో తెలియజేయబడింది. స్కంద పురాణం ముఖ్యంగా శైవ పురాణం. ఇందులో దేశంలోని అనేక మూలల్లో కల తీర్థక్షేత్ర మహత్యాల వర్ణన ఉన్నది. అలాగే ప్రాచీన భారతదేశ భౌగోళిక స్థితిని తెలుసుకొనటానికి ఇది ఉత్తమ ఆధార గ్రంథం. అందువలన వాటి గురించి అనేక అద్భుత గాథలు, ఉపాఖ్యానాలు ఇందులో చోటు చేసుకున్నాయి. ఇందులో అనేక కథలు, అనేక పర్యాయాలు, అనేక స్థలాలలో భిన్న భిన్న రూపాలలో మరలా వస్తూ ఉంటాయి. ఇది అతి ప్రాచీన కాలం నాటి పురాణం. ఎందుకంటే క్రీస్తు శకం 1000 సంవత్సరాల నాటి వ్రాత ప్రతి కలకత్తాలో లభ్యమైంది. ఇందులో శివోపాసన ఎంతో వివరంగా ఉంది. శివమహత్యాన్ని తెలియజేసే ఒక శ్లోకం: శివప్రసాదేన వినాన భుక్తయ, శివప్రసాదేన వినాన ముక్తయ, శివప్రసాదేన వినాన దేవతాః, శివప్రసాదేన హి సర్వసిద్ధయః. శివానుగ్రహం లేనిదే ఆహారం దొరకదని, మోక్షం లభించదని, ఇతర దేవతల శక్తులు పనిచేయవని, శివానుగ్రహం వల్ల మాత్రమే సకల సిద్ధులు కలుగుతాయని ఈ శ్లోకంలో తెలియజేయబడింది. ఇక కాశీఖండానికి సంబంధించి ఆసక్తిదాయకమైన ఒక అంశం.
అయోధ్యాయామథావంత్యాం మధురాయామథాపి వా ద్వారవత్యాం చ కాంచ్యాం వా మాయాపుర్యాం మృతాన్ నృప. అపి పాతకినో ఏ చ కాలేన నిధనం గతాః తే హి స్వర్గాహి గత్యా కాశ్యాం మోక్షముపామ్యుః. అనగా అయోధ్య, అవంతి, మధుర, ద్వారక, కంచి, మాయాపురి అనే నగరాల్లో మరణించిన వారు ఆయా నగరాల ప్రభావం వల్ల పాపాత్ములైనను స్వర్గాన్ని పొందగలరు. స్వర్గ సుఖాలను అనుభవించాక కాశీనగరంలో జన్మించి అక్కడే ముక్తులవుతారు. అంటే పై 6 నగరాలు సాక్షాత్తు మోక్షదాయకాలు కావు, కాశీక్షేత్రం మాత్రమే సాక్షాత్తు మోక్షదాయకమని భావం. కనుకనే కాశ్యాంతు మరణాన్ముక్తి అని పెద్దలంటారు. ఈ విధంగానే క్షస్త్రమయు మమూర్తిరియం కాశీక్షేమమూర్తిర్భవాన్ భవ క్షేమమూర్తిస్త్రిపదాగానాన్యత్ క్షేమత్రయం క్వచిత్. క్షేమదాయకమైన నగరం కాశీ, క్షేమాన్నిచ్చే దేవుడు విశ్వేశ్వరుడు, క్షేమదాయకమైనది గంగా. ఈ మూడింటి కలయిక ఒక్క కాశీనగరానికి మాత్రమే ఉంది. ఈ విధంగా కాశీక్షేత్ర పవిత్రతను చాటుచున్నది ఈ శ్లోకం. పలుచోట్ల దేవాలయాల జీర్ణోద్ధరణ జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం నిర్వహించేవారు ఏ విధమైన ఫలాన్ని పొందగలరో ఈ పురాణం తెలియజేస్తుంది. కాలేన భగ్నమాపన్నం జీర్ణోద్ధారం కరోతి యః ఇహ తస్య ఫలస్యాంతః ప్రళయే పినజాయతే. ఎవరైతే కాలగర్భంలో కలిసిపోయిన దేవాలయాలను మరలా ప్రతిష్ఠ జరిపిస్తారో వారు పొందిన పుణ్యం ప్రళయకాలంలో సైతం నశింపక శాశ్వతంగా ఉంటుందని ఈ పురాణంలో తెలియజేయబడింది. ఇక స్కాంద పురాణంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని గురించి చెప్పబడింది. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భారతీయులు ఎంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ప్రత్యేకించి తమ ఇంట ఏ శుభకార్యం జరిగినా ఈ వ్రతం చేయడం తెలుగువారికి ఆనవాయితీ. ఎంతో మహిమతో కూడిన ఈ వ్రత కథ స్కంద పురాణంలోని రేవాఖండంలో తెలియజేయబడింది. పై విశేషాలే కాక ఈ పురాణంలో ఇంకా విభూమహత్యం, గోకర్ణ క్షేత్రంలో రావణుడు ఈశ్వరుని పూజించుట, దేవతలు వానరులుగా జన్మించుట, రామావతార వర్ణన, క్షీరసాగర మథనం, అందులో లక్ష్మీదేవి అమృతాల ఉత్పత్తి, విష్ణువు మోహినీ రూపం ధరించుట, గిరిజా కళ్యాణం, కుమార సంభవం, తారకాసుర వధ, శివరాత్రి మహత్యం, శివపార్వతుల జూదం, అందులో ఓడిన శివుడు కౌపీనం ధరించి కైలాసం వదిలి అడవులకు వెళ్ళటం, పార్వతీదేవి కూడా ఆయన్ని అనుసరించటం, అన్న గృహ వాహన దానాల ఫలము, ఓంకార మహిమ, స్వయంభువు మొదలుకొని 14 గురు మనువుల వర్ణన, తల్లిదండ్రుల మహత్యం, ఇంద్రద్యుమ్న చరిత్ర, సప్తద్వీప వర్ణన, భీమేశ్వర మహత్యం, మార్కండేయోపాఖ్యానం, హయగ్రీవోపాఖ్యానం, సోమవార వ్రత మహత్యం, రుద్రాక్ష మహత్యం, పురాణాలను నిందిస్తే కలిగే పాపాలు, అగస్త్యాశ్రమ వర్ణన, సదాచారాలు, గృహస్థ ధర్మాలు, మాంధాత వృత్తాంతం, గోదాన మహిమ, గాయత్రీ మహత్యం, శివరాత్రి మహత్యం మొదలైన వృత్తాంతాలు ఎన్నో స్కంద పురాణంలో కనిపిస్తాయి. ఇక స్కంద పురాణంలో వనభోజన విశేషాల గురించి కూడా చెప్పబడింది. ప్రతి మనిషి జీవితంలోనూ ఎన్నో ప్రధాన ఘట్టాలు ఉంటాయి. వాటిలో ఒకటి ఆహార సేవనం. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అన్నారు. పరిశుద్ధమైన ఆహారం తీసుకుంటే సత్వగుణం పెంపొందుతుంది. అందుకే ఆహారం తీసుకునే ముందు దైవ ధ్యానం చేస్తారు. ఒక్క భోజనంతో తప్ప మరే ఇతర వాటితోనూ మనం ఎదుటివారిని తృప్తిపరచలేం. తెలుగువారైన మనం భోజన ప్రియులం. కార్తీక మాసంలో మనవారు చేసే వనభోజనాల హడావిడి ఇంత అంతా కాదు. అయిన వారితో కలిసి ఈ మాసంలో కనీసం ఏదో ఒకరోజు వనభోజనానికి తప్పక వెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఈ కార్తీక మాసానికి వనభోజనాలకు మధ్యనున్న సంబంధం స్కంద పురాణంలో స్పష్టంగా తెలియజేయబడింది. కార్తీకే మాసి సంప్రాప్తే యః కుర్యాద్ వనభోజనం సయాతి పరమం లోకం విష్ణుర్దేవస్య చక్రిణిః. కార్తీక మాసంలో వనభోజనం చేసేవారు ఇహలోక యాత్ర ముగిశాక వైకుంఠం చేరుకోగలరని భావం. ఈ వనభోజనం ఏదో ఒక చెట్టు కింద కూర్చొని పూర్తి చేయడం కాకుండా ఉసిరి చెట్టు కిందే చేయగలిగితే ఎంతో మంచిది అని కూడా చెప్పబడింది. ధాత్రీ వనే హరేహే పూజాధాత్రీ ఛాయాసు భోజనం కార్తీకే మాసియః కుర్యాత్ తస్య పాపం వినశ్యతి. ధాత్రీ ఛాయాం సమాశ్రిత్య కార్తీకేన్నం భునక్తియః అన్న సంసర్గణం పాపం మావర్షం తస్య నశ్యతి. ఉసిరి చెట్టు పూజ, ఉసిరి చెట్టు నీడలో భోజనం ఎవరైతే చేస్తారో వారి పాపాలన్నీ దూరమవుతాయి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోంచేయడం వల్ల అన్నదోషం ఏదైనా ఉంటే అది పటాపంచలైపోతుంది. ఇది కార్తీక మాసంలో వనభోజనం ఇలాంటి పుణ్యఫలాలను ఇస్తుంది. ఇక స్కంద పురాణంలో గురు పూజ గురించి విశేషంగా చెప్పబడింది.
సర్వేషామేవ ధర్మాణం గురుపూజా పరామత గురు శుశ్రూషయా సర్వం ప్రాప్నోతి హిన సంశయః. గురౌ తుష్టే చ తుష్టాః స్యుః దేవాః సర్వే సవాసవాః. గురౌ రుష్టే చ రుష్టాః స్యుః దేవాః సర్వే సవాసవాః. యత్కించిద్వా సమాధిష్టో గురుణా తత్సమాచరేత్. అగ్నిప్తో గురుణా శిష్యః న తద్వాక్యం తు లంఘయేత్. గురౌ న ప్రాప్యతే యత్తన్నాన్యత్రాపి హి లభ్యతే. గురుప్రసాదాత్ సర్వం తు ప్రాప్నోత్యేవ న సంశయః. ధర్మాలన్నింటిలోనూ అత్యుత్తమమైనది గురుసేవ. ఈ గురుసేవ వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. మనం చేసే సేవకు గురువు సంతోషిస్తే దేవతలందరూ సంతోషిస్తారు. గురువు కోపగిస్తే దేవతలందరూ మనకు దూరమవుతారు. గురువు ఆజ్ఞను జవదాటరాదు. గురువుల అనుగ్రహము పొందగలిగితే దేవతలందరూ అనుగ్రహించినట్టే. ఇక స్కంద పురాణంలో పురాణాలు ఎందుకు వినాలి అనే విషయాన్ని చెప్పబడడం జరిగింది. సందేహానికి సమాధానంగా వ్యాస భగవానుడు పురాణాల గురించి ఈ విధంగా తెలియజేశాడు. సంసార బంధాలతో కొట్టుమిట్టాడుతున్న వారికి సులువైన మార్గంలో ముక్తిని ప్రసాదించగలిగేవే ఈ పురాణాలు. వేదాధ్యయనం చేయలేని వారికి సులువైన సాధన మార్గాన్ని ఉపదేశించేవి పురాణాలు. అజ్ఞానమనే అంధకారంలో అలమటిస్తున్న వారికి జ్ఞానదీపాలు, భవరోగులకు మంచి ఔషధాలు, సకల సంపదలను కలుగజేసేవి ఈ పురాణాలు. నిత్య పురాణ శ్రవణం చేసేవారు సాక్షాత్తు దేవతాస్వరూపులే. పురాణాల్లోని కథలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో అలాంటి వారు కర్మ అనబడే సముద్రం నుండి బయటపడి భగవంతుని సన్నిధి పొందగలరు. నిత్యము పురాణ శ్రవణం చేయలేని బలహీనుడు కనీసం ఆయా పుణ్యతిథులలోనైనా ఆ ప్రయత్నం చేయాలి. సర్వయజ్ఞ ఫలము, సర్వదాన ఫలము పురాణ శ్రవణం ద్వారా కలుగుతుంది. ఈ కలియుగంలో పురాణ శ్రవణం కంటే పవిత్రమైన ధర్మం మరొకటి లేదు. ఈ పురాణాలు సకల పాపాలను నివారిస్తాయి. పురాణాలను చెప్పగలిగిన వారెవరైనా సరే వారు తప్పనిసరిగా పూజనీయులు. వారిని నీచ దృష్టితో చూడకూడదు. అలా చూస్తే శుభాలు కలుగవు. గురువులకే గురువులు పురాణ ప్రవక్తలు అని స్కంద పురాణం తెలియజెప్తోంది.
ఈ పురాణ పాఠకులు పవిత్రాత్ములై ఉండాలి. దానము, శాంతము, దయ, అసూయ లేకుండుట మొదలైన గుణాలు వారిలో పుష్కలంగా ఉండాలి. మంచి మనుషులున్న చోట, నదీ తీరం, దేవాలయం మొదలైన పవిత్ర ప్రదేశాల్లో మాత్రమే పురాణ పఠనం చేయాలి. పురాణ శ్రవణ సమయంలో మధ్యలో లేచిపోవటం, తలపాగా ధరించడం, తాంబూలం సేవిస్తూ ఉండటం మొదలైనవి చేయరాదు. పాపాలను హరించగలిగిన కథలను అపహాస్యం చేసేవారు నీచమైన జన్మలను పొందగలరు. ఎంతో వినయంతో పూజ్యభావంతో శ్రవణం చేయాలి అని ఈ విధంగా పురాణ శ్రవణ మహిమను చక్కగా ఈ స్కంద పురాణంలో తెలియజేశారు. ఇక రుద్రాక్ష మహిమ గురించి కూడా స్కంద పురాణంలో చెప్పబడింది. అభక్తో వాపి భక్తో వాచ నీచో నీచ తరోపి వా రుద్రాక్షాన్ ధారయేద్యస్తు ముచ్యతే సర్వపాతకైః. రుద్రాక్షధారణం పుణ్యం కేనవా సదృశం భవేత్ యో ధారయతి రుద్రాక్షాన్ రుద్రవత్సోపి పూజ్యతే. భక్తుడైనా భక్తుడు కానివాడైనా సరే రుద్రాక్షలను ధరిస్తే సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. రుద్రాక్షలను ధరించిన వాడు శివుని వలె పూజలందుకుంటాడు. రుద్రాక్షలు ధరించిన వారు భక్తి శ్రద్ధలతో జపిస్తే ఏ మంత్రమైనా ఫలిస్తుంది. వీటిని శిరస్సున ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలం వస్తుంది. ఏకముఖి, పంచముఖి, ఏకాదశముఖి, చతుర్దశముఖి ఇంకా ఎన్నో రకాలుగా రుద్రాక్షలు ఉన్నాయి. స్కంద పురాణంలో రుద్రాక్ష మహిమను తెలియజేసే అద్భుతమైన కథ ఒకటి ఈ పురాణంలో చెప్పబడింది. పూర్వం కాశ్మీర రాజ్యాన్ని భద్రసేన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కుమారుడు సుధర్ముడు. ఇతడు చక్కని మేధావి మరియు బలవంతుడు. మహామంత్రి గారి కుమారుడు తారకుడు. ఈ ఇద్దరూ పరస్పరం మంచి మిత్రులు. చదువు, ఆటలు మొదలైనవి కలిసే ఆడుకునేవారు. ఈ ఇద్దరికీ ఆభరణాలంటే గిట్టవు. అన్ని వేళలా సర్వాంగ సుందరంగా రుద్రాక్షలను మాత్రమే ధరించేవారు. ఎందరు ఎన్ని విధాలా చెప్పినా ఈ అలవాటును మార్చుకోలేదు. మహారాజు మరియు మహామంత్రికి తమ కుమారుల ధోరణి మింగుడు పడలేదు. ఇలా ఉండగా ఒకసారి పరాశర మహర్షి ఈ మహారాజు దగ్గరికి వచ్చాడు. రాజభవనంలో పాదపూజలందుకున్నాడు. పరస్పరం కుశల ప్రశ్నలు అయిన తరువాత సుధర్మ తారకులను మహామునికి పరిచయం చేశాడు మహారాజు. మహాత్మా, ఈ ఇద్దరు రుద్రాక్షలు తప్ప మరే ఇతర ఆభరణాలు ధరించరు. వీరిలో మార్పును చూడాలని కోరుకుంటున్నాను మునీంద్ర అన్నాడు రాజు. అసలు వీరిలా ప్రవర్తించటానికి కారణమేమిటని అడిగాడు రాజు. అందుకు పరాశర మహర్షి ఆ కుమారులు ఇద్దరి పూర్వజన్మ వృత్తాంతాన్ని ఇలా వివరించాడు.
పూర్వం నందిగ్రామంలో ఒక వేశ్య ఉండేది. పేరు మహానంద. ఆమె అందాల రాశి. శ్వేతఛత్రం, బంగారు వాహనం, బంగారు పాదరక్షలు, కన్నులు మిరుమిట్లు గొలిపే వస్త్రాలు, చంద్రకాంతులతో సమానంగా మెరిసే పట్టెమంచాలు, వెలకట్టలేని ఆభరణాలు, వందల సంఖ్యలో దాసీలు, నిత్యము షడ్రసాలతో విందు భోజనాలు, నానా విధాలైన చిత్రాలు, చక్కని భవంతి, పశు సంపద, ధాన్య సంపద, ఇలాగా ఒక్కటేమిటి అన్ని విధాలైన వైభవాలను అనుభవించేది. ఇన్ని వైభవాలతో తులతూగుతున్న మహానందలో ఒక విశేష గుణముండేది. నిత్యము శివపూజ స్వయంగా నిష్ఠతో ఆచరించేది. శివ కథలను భక్తి శ్రద్ధలతో వినేది. తన నాట్యశాలలో ఒక కోతి మరియు కోడిని పెంచుతూ వాటికి సరదాగా రుద్రాక్షలు కట్టింది. ఆమెతో కలిసి అవి చక్కగా లయబద్ధంగా నాట్యం చేసేవి. వీటి నాట్యం చూస్తే చూపరులకు ఆశ్చర్యం కలిగేది. ఇలా ఉండగా ఒకరోజు మహానంద ఇంటికి ఓ శివభక్తుడొచ్చాడు. విభూతి రుద్రాక్షలను ధరించాడతను. అపర శంకరుని వలె మంచి తేజస్సుతో నిండి ఉన్నాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయిందామె. భక్తి శ్రద్ధలతో అతన్ని పూజించింది. అతని చేతికి ఒక రత్న కంకణం ఉంది. అద్భుతంగా మెరుస్తుంది. ఆ కంకణం తనకు కావాలని కోరింది మహానంద. దీనికి తగిన మూల్యం చెల్లించగలరా అని అడిగాడు భక్తాగ్రేసరుడు. వ్యభిచారం మా వృత్తి, అయితే ఈ కంకణం నాకిచ్చే మాటైతే 3 రోజులు మీ భార్యగా పవిత్రంగా ఉంటాను అంది మహానంద. ఒప్పుకున్నాడు ఆ శివభక్తుడు. తమ మధ్యన ఈ ఒప్పందానికి సూర్యచంద్రులే సాక్షులన్నాడతను. సంతోషంగా ఆ కంకణమిచ్చాడు. దాంతోపాటు ఒక రత్నమయమైన శివలింగాన్ని కూడా ఇచ్చాడు. జాగ్రత్తగా దాన్ని దాచమన్నాడు. పొరపాటున అది పోతే తనకు మరణం ప్రాప్తిస్తుందన్నాడు. ఆ శివలింగాన్ని ఆమె తీసుకుని నాట్యశాలలో ఒక స్తంభం చాటున జాగ్రత్తగా దాచింది. ఆ రాత్రి సుఖంగా నిద్రించారిద్దరు. అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా నాట్యశాలలో మంటలొచ్చాయి. మహానంద వెంటనే మేల్కొని పరిగెత్తుకుంటూ తను పెంచుకుంటున్న కోతి మరియు కోడిని అక్కడి నుంచి తప్పించింది. ప్రమాదం నుంచి తాను తప్పుకుంది. కానీ తను దాచిపెట్టిన రత్నలింగం బూడిదైంది. ప్రాణ సమానమైన ఆ శివలింగం లేకుంటే తను బ్రతకలేనన్నాడు ఆ శివభక్తుడు. చితికి ఏర్పాట్లు చేయమన్నాడు. అందరూ చూస్తుండగా అగ్నిప్రవేశం చేశాడు. 3 రోజులు అతని భార్యగా ఉంటానని వాగ్దానం చేసిన విషయాన్ని అక్కడి వారందరికీ తెలియజేసింది. తన సంపదలన్నీ శివభక్తులకు చెందేలాగా ఏర్పాట్లు చేసి భర్తతో కూడా తాను అగ్నిలోకి దూకపోయింది.
శివుడు ప్రత్యక్షమై, మహానంద, నీ భక్తిని సత్యవ్రతాన్ని పరీక్షించటానికి నేనే శివభక్తుని వేషంలో వచ్చాను. నాట్యశాలలో మంటలు నేను సృష్టించినవే. నా పరీక్షలో నెగ్గావు. నీకేం కావాలో కోరుకో, తప్పక నెరవేరుస్తాను అన్నాడు. పరమేశ్వర, నాకు నీ సాయుధ్యం తప్ప మరే ఇతర సుఖాలు అవసరం లేదు. నాతో పాటు నా సేవకులు, దాసీలు, బంధువులను కూడా నీలో ఐక్యం చేసుకో అని కోరింది ఆమె. ఆమె కోరిక ప్రకారం వారందరూ శివునితో కైలాసం చేరారు. మహారాజా, అగ్ని ప్రమాదం నుంచి తప్పుకొని దూరంగా వెళ్ళిపోయిన కోతి మరియు కోడి కొంతకాలానికి మరణించాయి. ఆ కోతి నీ పుత్రుడగును, కోడి మంత్రిపుత్రుడుగాను జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన ఈ ఇద్దరు రుద్రాక్షలను ధరించటానికి అలవాటు పడ్డారు. వీరిరువురు సంపూర్ణ శివానుగ్రహ పాత్రులు. ఇది వీరి పూర్వజన్మ వృత్తాంతం. ఈ విధంగా రుద్రాక్ష మహత్యం సాటిలేనిది అని పరాశరుడు భద్రసేన మహారాజుతో చెప్పాడు. భక్తితత్వాన్ని తెలియజేసే ఇలాంటి కథలు స్కంద పురాణంలో మరెన్నో ఉన్నాయి. ఈ స్కంద పురాణాన్ని ఎవరైనా భక్తి శ్రద్ధలతో పఠించినా విన్నా ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు పొందగలరు. ఓం శరవణ భవ. హరి ఓం తత్సత్.